డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం తాళ్లపొలంలో గ్రామంలో ఉన్న పంట భూమిపై వైసీపీ సర్పంచ్ కట్టా గోవింద్కు ఏ విధమైన సంబంధం లేదని, పంట భూమిని కబ్జా చేయాలనే ఆలోచనతో కట్టా గోవింద్ రాజకీయం చేస్తున్నాడని తాలూకా శెట్టిబలిజ సంఘం టీడీపీ నాయకులు దొంగల శ్రీధర్ తెలిపారు. వైసీపీ సర్పంచ్ కట్టా గోవింద్ తల్లిదండ్రుల ద్వారా సంక్రమించిన తన వాటా భూమిని తీసుకోవటమే కాకుండా తన చెల్లెలు ఆలమూరుకు చెందిన పిల్లి నాగమణి పేరున వచ్చే పంట భూమిని ఆక్రమించేందుకు కట్టా గోవింద్ అనేక ప్రయత్నాలు చేస్తున్నారని తెలిపారు. భూమి కబ్జాకు గురైందని వైసీపీ సర్పంచ్ కట్టా గోవింద్, జానకమ్మ అసత్య ప్రచారాలు చేస్తున్నారని అన్నారు. ఆ భూమి వివాదానికి మంత్రి సుభాష్కు ఎటువంటి సంబంధం లేదని ఆర్డీఓ కార్యాలయం ఎదురుగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తాలూకా శెట్టిబలిజ సంఘం నాయకులు దొంగల శ్రీధర్ తెలిపారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద వైసీపీ సర్పంచ్ కట్టా గోవిందు, కుడిపూడి జానకమ్మ, మంత్రి సుభాష్ తనపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని, భూ వివాదంపై అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కట్టా గోవిందు చెల్లెలు నాగమణి, మేనల్లుడు పిల్లి వీరమణికంఠ మీడియా సమావేశంలో తెలిపారు.
ఖచ్చితంగా కట్ట మరి వినకపోతే న్యాయం చెప్పరా అని చెప్పేసి మేము వీళ్ళ వెనకాల నిలబడడం జరిగిందండి. అప్పటి నుంచి కూడా న్యాయపరంగా కోర్టుల చుట్టూ, స్టేషన్ చుట్టూ వీళ్ళ వెనకాల ఏ రకమైన న్యాయం చేయాలని తిరుగుతూనే ఉన్నాం. అయితే కట్టా నాగమణి గారికి ఆరోగ్యం సహకరించలేనప్పుడు, ఆవిడ కొంచెం ఇబ్బందులు పడినప్పుడు, కుటుంబ సమస్యలు ఇబ్బందులు పడినప్పుడు వాళ్ళు కొంత అమౌంట్ అడగడం జరిగిందండి. ఈ గొడవలన్నీ జరుగుతున్నప్పుడు ఎక్కడా కూడా వాళ్ళకి కొంచెం ఇబ్బందికర వాతావరణం లేనప్పుడు, డబ్బులు ఇదైనప్పుడు నేను కొంత అమౌంట్ ఇవ్వడం జరిగింది వాళ్ళకి. వాళ్ళ పేరున ఎవరైతే రాయించుకున్నాను అన్నారో పదహారు కొంచాల్లోని నేను ఇచ్చిన అమౌంట్కి మూడు కొంచాలు మాత్రమే నా పేరున వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందండి. ఎందుకంటే డబ్బులు పెట్టుకున్నప్పుడు చేయించుకోవాలి కాబట్టి. మిగతా పదమూడు కొంచాలు కూడా కట్టా నాగమణి గారి పేరున, మణి వీరమణికంఠ గారి పేరునే ఉంది. అయితే కట్టా గోవింద్ గారు ఏదైతే భూమి నేను రాయించుకుంటాను అంటున్నారో ఆ భూమి నాకు సంబంధించిన డబ్బు ప్రతిదీ కూడా నేను ఎవిడెన్స్గా ఇస్తాను మీకు, నేను ఎంత ఇచ్చిందని. ఆ అమౌంట్లు పూర్వకంగా మీరు ఎవరైతే కట్టా గోవింద్ గారు అవ్వచ్చు, వేరే బయట వాళ్ళ ద్వారా సరే నా అమౌంట్ ఇప్పించేసినప్పుడు ఖచ్చితంగా భూమి మళ్ళీ వాళ్ళకి తిరిగి రాసిస్తానని మేము కూడా ఎంఓఐలో కూడా రాసుకోవడం జరిగిందండి. వాళ్ళు ఏదో కబ్జాదారులు, భూ కబ్జాదారులు, వాళ్ళ భూములంతా మేము రాయించుకున్నట్టుగా చెప్తున్నారు. మానవతా దృక్పథంతో వాళ్ళకి సమస్యలు ఎదురు అయినప్పుడు వాళ్ళు అడిగిన కొంత అమౌంట్ ఏదో రాయించుకోవాలి కాబట్టి రాయించుకుని ఇవ్వడం జరిగింది, అంతే తప్పించి ఇదే కబ్జాలే కాదండి. దీన్ని కొత్తగా సుభాష్ గారి పేరు చేర్చి కబ్జాలు అంటున్నారు, భూ కబ్జాదారులు అంటున్నారు, సుభాష్ గారు ఏదో ఇది చేశారంటున్నారు. మీరు ఎక్కడైనా సరే మేము పెద్దల పూర్వకంగా పెట్టినప్పుడు కానీ, పోలీస్ స్టేషన్ ద్వారా కానీ, మీడియా ద్వారా కానీ, లేదా కోర్టుల చుట్టూ తిరిగినా కానీ ఎక్కడైనా సరే మేము న్యాయంగా పోరాడడానికే ఉన్నాం తప్పించి అన్యాయంగా మరి మేము ఎక్కడా వెళ్ళట్లేదు. గోవింద్ గారి లాగా ఎక్కడా రావట్లేదండి. ఇలా ఏదైతే మేము ఈ కుటుంబ సభ్యులకి న్యాయం చేకూర్చడానికి వచ్చామో గత ఆరు సంవత్సరాల నుంచి కూడా ఈ కుటుంబ సభ్యులకి పాస్ పుస్తకాలు కానీ వాళ్ళని చేల్లో కానీ వెళ్ళినా కూడా దౌర్జన్యం చేస్తున్నప్పుడు మేము వెనకాల ఉండి సపోర్ట్ చేయాలి కానీ ఏ రోజు కూడా మేము చేల్లోకో పొలాల్లోకి వచ్చే పరిస్థితి కూడా లేదండి. అయితే కట్టా గోవింద్ గారు వైసీపీ సర్పంచ్గా ఉండి మాజీ వేణు మంత్రి వేణు గారిని అండదండలతోటి ఆయన ఈ కుటుంబాన్ని చాలా ఇబ్బందులు పాలు చేశారు. కూటమి ప్రభుత్వం ఎదురైన తర్వాత వచ్చిన తర్వాత సుభాష్ గారు ఈ గొడవలో దాదాపు వీళ్ళకి ఆరు ఏడు సంవత్సరాల నుంచి నడుస్తున్నాయండి. సుభాష్ గారు వచ్చి మనకు ఆరు నెలలు మాత్రం అయింది. ఈ ఆరు నెలల్లో వీళ్ళ భూమి కబ్జా చేస్తానంటున్న గోవింద్ గారు తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి ఆయనకి పదిహేను ఎకరాలు సరిపోక ఆడబడుచుల ఆస్తి మీదకి వచ్చి ఆయన పోరాడుతున్నారు. మీకులా మేమేం ఆస్తులు రాయించుకోవాలని అవసరం లేదండి. మీ చెల్లాయి గారి పేరున, మీ మేనల్లుడి పేరున ఇంకా పదిహేను పద పద పదమూడు కొంచాలు ఆస్తి ఉంది వాళ్ళకి. మీరు ఆ భూమి కానీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తానంటే మేము ఖచ్చితంగా మీకు సహకరిస్తాం. అలాగే నా ఏదైతే మూడు కొంచాలు ఇచ్చి అప్పు రా అప్పుకి ఇచ్చి ఇచ్చి రాయించుకున్నాం అది కూడా మీ పేరున కానీ మీ కుటుంబ సభ్యుల పేరున కానీ రాయడానికి సిద్ధంగా ఉన్నామండి. ఇందులో రాజకీయం చేసుకుని సుభాష్ గారిని ఇరికించో లేకపోతే ఇంకోటో ఏదైనా లబ్ధి చేకూరుద్దామంటే మాత్రం అది చాలా తప్పండి. అది కుటుంబ సమస్యలు కుటుంబ సమస్యలు కానీ చూసుకోండి, రాజకీయ సమస్య వస్తే రాజకీయ సమస్యలు కానీ చూసుకోండి తప్పించి కట్టా గోవింద్ గారు వచ్చి ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసి అధికారులను భయపెట్టాలని కూడా ఆయన చూస్తూ ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టాలి, లేకపోతే ఆరు సంవత్సరాల నుంచి అవలంబిస్తున్నటువంటి తీరునే ఆయన అవలంబించి అధికారులను ఇబ్బంది పెట్టాలని చూస్తే అధికారులు ఏదో కాగితం పెడతాను ఇది చేస్తాను ఇబ్బంది పెడతారని ఆయన అనుకుంటున్నాడు. ఖచ్చితంగా అధికారులు అయితే న్యాయం చేయడానికి ఉన్నారు. మేము కూటమి సభ్యులను కానీ జన సైనికులను కానీ అలాగే కోరుకునేది ఒకటేనండి, కట్టా గోవింద్ గారు ఆరు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉంటుండగా ఆయన ఐదు సంవత్సరాల్లో కూడా ఆయన
చూడకుండా టార్చర్ పెట్టి నానా రకాలుగా హింసలు పెట్టి చా బయటికి బయటికి వెళ్ళగొట్టేశారండి ఇంట్లోంచి. అయితే మా అమ్మమ్మ గారు మా తాతయ్య గారిని పెరాలసిస్ వస్తే మా మామయ్య గారు అసలు చూసుకోలేదండి. అయితే మా అమ్మమ్మ గారే చూసుకున్నారండి. మా తాతయ్య గారు బాగోగులు కూడా మా అమ్మమ్మ గారే చూసుకున్నారు. అలాగే మా అమ్మ మా తాతయ్య గారిలాగే నన్ను కూడా ఇలాగే చూసుకుంటాడు, ఇలాగే నెగ్లెక్ట్ చేస్తాడు, మంచం మీద పడితే నన్ను చూడ్డు అని చెప్పి కూతురికి రాయడం జరిగిందండి డాక్యుమెంటు. ఆవిడకి పసుపు కుంకాలతో వచ్చిన ఆస్తిని కూతురికి రిజిస్టర్ చేయడం జరిగింది ఆ కారణం వల్ల. అయితే రాసిన తర్వాత కూడా ఆవిడ్ని నానా రకాలుగా కొట్టాడు, తిట్ కొట్టాడు తిట్టాడు, ఊళ్ళో పిచ్చిదాని కింద సృష్టించాడు ఏమండి. దాని మీద రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేను పదిహే పదిహేడులో ఎఫ్ఐఆర్లు కూడా అయినాయండి. ఏ రెండు వేల పదిహేడులో ఎఫ్ఐఆర్లు అయినాయి, plus F I R number one forty five by two thousand seventeen ఏమండి ఒకటి. రెండోది పొలంలో ఇటుకలు ఇచ్చుకుని చెక్కలు ఇచ్చుకుని కొట్టాడండి, అది కూడా కేసు అయిందండి. One zero one by C C number one zero one by two thousand eighteen. ఆర్డీఓకి R D O ఆఫీస్లో ఆవిడ ఒక అర్జీ పెట్టుకుందండి. నాకు నా కొడుకు నా కొడుకు నా కొడుకైన కట్ట గోవిందు నా నా భర్త పేరు మీద ఉన్న ఆస్తిని నాకు తెలియకుండా పరాలసిస్తూ ఉన్న వాళ్ళని దొంగచాటుగా తీసుకెళ్ళిపోయి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని చెప్పేసి ఒక కంప్లైంట్ ఇచ్చిందండి ఆర్డీఓ గారికి. అది ఎప్పుడు జరిగిందంటే రెండు వేల పద్నాలుగులో జరిగింది. అప్పటి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంది, ఆవిడకి నాలెడ్జ్ లేదండి. పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంది, కోర్టు కేసులు వేస్తూ ఉందండి, ఎవరు కూడా సహకరించలేదు. రేపు రెండు వేల పదిహేడులో ఆవిడ అర్జీ పెట్టుకుందండి, కూ కూతురు చూడట్లేదు, సారీ కొడుకు చూడట్లేదు, నన్ను మానసికంగా టార్చర్ పెడుతున్నాడు, అన్నం పెడతలేదు, ఏమీ మాకు ఏమీ న్యాయం చేయట్లేదని చెప్పేసి నా భర్త ఆస్తిని నేను బతుకున్నంత వరకు నేను అనుభవించేలాగా దాన్ని క్యాన్సిల్ చేసి నా పే నేను బతుకున్నంత వరకు నా భర్త ఆస్తిని నేను అనుభవించేలాగా నాకు చేయండి అని చెప్పి ఆర్డీఓ గారికి అర్జీ పెట్టుకుంది. అర్జీ పెట్టుకున్నది ఆర్డీఓ గారు ఏం చేశారంటే రెండు నెలకి పదివేల రూపాయలు చొప్పున ఆవిడకి తినడానికి ఆర్డర్ ఇచ్చారండి. పిఎల్సి నెంబర్ రెండు వేల పదిహేడు, పిఎల్సి నెంబర్ జీరో నైన్ రెండు వేల పదిహేడు అండి, తొమ్మిదో నెల రెండు వేల పదిహేడు అండి ఆర్డర్ నెంబర్. ఏమండి ప్రతిదీ నేను రికార్డెడ్గా చెప్తున్నానండి. ఇందులో ఏది అలాగ మీరు సీఏ పెట్టుకో, మీరు కోర్టులో సీఏ వేసుకున్నా ఇక్కడ ఆర్టీఐ పెట్టినా ఇన్ఫర్మేషన్ వస్తుంది, లేదు కాదు కూడా నన్ను ఇమ్మన్నా నేను ఇస్తానండి ప్రతి ఇన్ఫర్మేషను.
అలా అలా కాదండి, ఇది ఓకే, పొలం మీది ఓకే, మీ మామగారు మీరు రాసిన అది ఓకే.
అవునండి,
ఇది దొంగల శ్రీధర్ గారు మీకు ఎలా ఎంటర్ అయ్యారు అన్నది ఆ పరిస్థితి ఏంటి?
వస్తున్నానండి వస్తున్నానండి ఇప్పుడు.
అది మీ అది అది చెప్పండి.
ఓకే ఓకే సార్, అక్కడికి వస్తున్నాను. ఇప్పుడు దొంగల శ్రీధర్ గారు మా మా భూమిని కబ్జా చేశారు, లేదంటే మా భూమిని అన్యాయంగా రాయించేసుకున్నారు అని చెప్పేసి ఏదో కట్ట గోవింద అయినా మా మామయ్య గారు ఏదో ఓగుతున్నారు. అది ఏంటంటే మేము సంఘ అధ్యక్షులుగా కట్టా సూర్యనారాయణ గారు, తాలూకా శెట్టిబలిజ సంఘం అధ్యక్షులుగా కట్టా సూర్యనారాయణ గారు, ఏడుకొండల గారు, బోస్ గారి దగ్గరికి కూడా నేను వెళ్ళడం జరిగిందండి. మా ఫ్యామిలీ వెళ్ళి వెళ్ళి ఏమంటే మాది ఇలా ఉంది, మా ఆర్థిక పరిస్థితి బాగోలేదండి, ఏండి నా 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 పరిస్థితి ఇలా, మా మా ఫ్యామిలీ పరిస్థితి ఇదండి, మాకేమీ లేదండి. కట్టా గోవింద్ గారికి పద్నాలుగు ఎకరాల భూమి వచ్చిందండి. ఏ కట్ట కట్ట కట్టా కాంప్లెక్స్ ఇక మన రాజగోపాల్ సెంటర్లో కట్టా కాంప్లెక్స్ ఉందండి. సుమారు అది నాలుగు ఐదారు కోట్లు విలువ చేస్తుందండి. ఇన్నున్నా సరే మా అమ్మమ్మ గారు మాకు రాసిన దాని మీదకి ఆయన దౌర్జన్యంగా వచ్చి మేము మేము పండించుకున్న పంటని కోసుకెళ్ళిపోయి మేము ప్రతిసారి అలజడి సృష్టిస్తున్నాడండి కట్టా గోవింద్ అన్న ఆయన. ఎవరిని కట్టా సూర్యనారాయణ అడ్డం పెట్టుకుని, బోస్ గారిని అడ్డం పెట్టుకుని, వీ వీళ్ళందరిని అడ్డం పెట్టుకుని సంఘ నాయకులని చెప్పుకుని తిరిగే వాళ్ళెవ్వరూ మాకు న్యాయం చేయలేదు సార్. మాకు ఆర్థికంగా మేము నలిగిపోయాం.
అని మేము మాకు ఎవరో శ్రీధర్ గారి దగ్గరికి వెళ్ళండి మీకు సలహా ఇస్తే మేము శ్రీధర్ దగ్గర దగ్గరికి వెళ్ళామండి. ఆయన మేమంటే మేము ఆర్థికంగా ఇలా అయిపోయామండి, మాకు ఏదో చూ మాకు ఏదో చేయండి సార్, మాకు న్యాయం చేయండి, మాకు వైసీపీ గవర్నమెంట్లో అందరూ మాకు ఏ న్యాయం జరగలేదండి, మాకు న్యాయం చేయండి అని శ్రీధర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. శ్రీధర్ దగ్గరికి శ్రీధర్ గారి దగ్గరికి వెళ్తే ఇప్పుడు నాకు ఇంత అమౌంట్ సమ్ అమౌంట్ కావాలని నేను అడిగాను. సమ్ అమౌంట్ నేను కావాలని నేను అడిగితే ఆయన నాకు అరేంజ్ చేశారు. మరి ఎవరైనా సరే ఇప్పుడు లక్షకి రెండు లక్షలకి తనఖాలు పెట్టించుకుంటున్నారు. ఇప్పుడు నాకు నాకు ఇరవై లక్షలు అవసరం, నాకు ఇరవై ఐదు లక్షలు అవసరం. ఇప్పుడు నేను పదహారు కొంచాలు, మా అమ్మగారిది ఎనిమిది కొంచాలు మూడు సెంట్లు, నాది ఎనిమిది కొంచాలు ఒక సెంటు. అయితే నేను అందులో మూడు కొంచాలు మాత్రమే దొంగల శ్రీధర్ గారికి రిజిస్టర్ చేయబడింది. అదేంటి, మేము మళ్ళీ ఆయన డబ్బులు మళ్ళీ తిరిగి ఇచ్చినప్పుడు మళ్ళీ ఆయన నాకు రాసేలాగా మేము ఎంఈఓ రాసుకున్నాం, మాకు మేము ఎంఓయూ రాసుకున్నాం. మేము రిజిస్టర్ మూడు కొంచాలు మాత్రమే చేసాం, మొత్తం చేయలేదండి. మిగతాది గొడవలు తేలిన తర్వాత నేను ఇవన్నీ నేను సర్దు చేస్తా, మీకు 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 ఇచ్చి మళ్ళీ నేను నా పేరు మీద నేను రాసుకుంటానండి అని చెప్తే ఆయన నాకు ఇరవై నాకు ఇరవై లక్షలు ముట్ట చెప్పారు. కొంత క్యాష్, కొంత కొంత ఆన్లైన్ ఫోన్పే ఫోన్పే అకౌంటు అండి, ప్రతిదీ రికార్డెడ్గా ఉందండి. ఇప్పుడు ఇది కాదు, ఇది నాది జెన్యూనిటీ కాదు, పిల్లి బోస్ గారికి చెప్తున్నాను, నాది జెన్యూనిటీ లేదు అని మీరు భావిస్తే మీరు ఎక్కడ కూర్చోమన్నా నేను కూర్చుంటాను. మీరు మీరు వచ్చినా పర్లేదు, నన్ను రమ్మన్నా పర్లేదు, మీరు వంద మంది రండి, మేము నేను ఒక్కడనే వస్తాను. మీకు అందరికీ నేను డాక్యుమెంట్ రూపంలో నా నా గోడు నేను విన్నవించుకుంటా. మీకు న్యాయం అనిపిస్తే మీకు న్యాయం అనిపిస్తే నాకు న్యాయం చేయండి. లేదు మేము మేము కబ్జాలు చేసేస్తాం, మేము కబ్జాదారులు సపోర్ట్ చేస్తామంటారా? మేము ఊరుకునే ప్రసక్తి అయితే లేదు. మేము న్యాయం కోసం ఎంత దూరమైనా వెళ్తాం. మాకు ఇప్పుడు కాకపోయినా రేపైనా న్యాయం జరుగుతుందని ఆశతో ఉన్నాం. కానీ మీరు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, మీరు రాజకీయ మీ రాజకీయాల స్వార్థం కోసం మా కుటుంబాన్ని బలి చేయొద్దు, మాకు మాకు గొడవలు పెట్టొద్దు. కేవలం బోస్ గారు, చిన్నబాబు గారు కేవలం కలిపి ఈ కట్టా గోవిందన్న వాడిని రాజకీయంగా వాడుకుని మమ్మల్ని, మా ఫ్యామిలీని నాశనం చేయడానికి చూస్తున్నారు.